హలో ఆల్, నేను ఒక చిన్న ఈజీ రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, ఇది రెయినీ సీజన్ కదా, అందరికీ జలుబు దగ్గు ఇలాంటివి అవుతూ ఉంటూ గొంతు పట్టేయడం, ఏం తిన్నా టేస్ట్ రాకపోవడం ఇలాంటివి అవుతూ ఉంటాయి కదండి. సో అలాంటప్పుడు కొంచెం ఈజీగా అంటే నోటికి టేస్ట్గా ఉండే విధంగా ఒక రెసిపీ ట్రై చేశానండి. అది చాలా బాగా కుదిరిందండి. సో ఇప్పుడు అది మీకు చేసి చూపిద్దామని అనుకుంటున్నానండి. దీనికోసం ఏం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తొందరగా అయిపోయేటటువంటి రెసిపీ అండి. ఏం లేదు, మిగిలిపోయిన లేదా వేడన్నము, అదేవిధంగా పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 to 12 అట్లా తీసుకొని దాన్ని దంచి మంచిగా క్రష్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, వీటన్నింటిని మంచిగా దగ్గరగా పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీలో నూనె పెట్టి దాని లోపల జీలకర్ర, ఆవాలు వేయాలండి. ఇవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చిని వేసేయాలండి. పచ్చిమిర్చిని వేసేయాలండి. వేసిన తర్వాత కరివేపాకుని కూడా వేసేసి వీటిని కూడా వేగనివ్వాలండి. మంచిగా కలిపేయాలండి. ఆ తర్వాత దీనిలోనే కాసంత పసుపు వేయాలి. ఇవన్నీ కొంచెం సిమ్లో ఉంచేసి ఇవన్నీ వేగేలోపు అన్నం లోపల కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అన్నంకి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, తినేవాళ్ళు తినేంత. నెక్స్ట్ కారం కూడా మనకు సరిపోయేంత వేసుకోండి. అన్నంలోనే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే వెల్లుల్లి ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాసంత తక్కువగానే వేసుకోండి, బెటర్ టేస్ట్. తర్వాత వీటన్నింటినీ బాగా కలపాలండి. ఈ విధంగా చక్కగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని కూడా ఇందులో వేసేయాలండి. దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని కూడా ఇందులో వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కారపొడి సాల్ట్ కలిపెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, దాన్ని ఈ పోపులో వేసేసి కలపాలండి. చక్కగా కలుపుతూ పోపంతా దీనికి పట్టే విధంగా కలపాలి.
ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక చిన్న ఇంగ్రీడియంట్ వేద్దామండి. టేస్ట్ ఇంకొంత పెంచుతుంది. ఏం లేదండి, చూపిస్తాను. దీనిలో కొద్దిగా సాంబార్ పౌడర్, సాంబార్ పౌడర్ ఉంటే సాంబార్ పౌడర్, రసం పౌడర్ ఉంటే రసం పౌడర్ వేసేసుకోవాలి. ఇదేం లేదు, కొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది అంతే, పెంచుతుంది, కొంచెం యమ్మీగా ఉంటుంది అంతే. ఇట్లా వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. దీన్ని కూడా అన్నం అంతా పట్టేసే విధంగా కలిపేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, యమ్మీ యమ్మీగా. అంతేనండి, పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా దాని టెక్స్చర్ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈవెన్ ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా తినే విధంగా ఉంటుంది. గొంతు కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నా గొంతు అలాగే ఉందండి. నేను కర్రీ ప్రిపేర్ చేశాను, బట్ నాకు గొంతు పట్టేసుకుంది కాబట్టి ఈరోజు చేద్దామనేసి ఇది చేశానండి. తొందరగా విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. మీకు రైస్ రెడీగా ఉంటే విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe our channel. Thank you.